ఇవి కట్మిర్చి, మిర్చీలు అయిన తర్వాత వీటిని కట్మిర్చి ఎట్లా చేస్తారు, మిర్చీలను కోసి ఇట్లా ముక్కలు చేసి ఇట్లా చేస్తారు. ఇవి కట్మిర్చి. మనం మిర్చీలను కూడా మనం చూపించే ప్రయత్నం చేద్దాం మధ్యలో. సో
శనగపిండి, తినే సోడా, తినే సోడా.
మిర్చి, శనగపిండి, శనగపిండి, తినేసోడా, మిర్చి అంతే కదా.
దాని మధ్యలో కట్ చేసి వామ ఉప్పు.
దీని మధ్యలో కట్ చేసి వాము పెడతారు. సో ఇది మిర్చి బజ్జీ తయారు చేయటం. అయితే దీని నుంచి మనం ఇక్కడికి వచ్చేసాము. ఈ కట్మిర్చి, ఆ కట్మిర్చిని పీసులుగా కోసుకొని ఇప్పుడు మనం కనిపిస్తున్నటువంటి ఆకారంలో పీసులుగా కోసుకొని కట్మిర్చి రెడీ అవుతా ఉన్నది. సో కట్మిర్చి ఇదనమాట.
కవర్ ఉందండి, అల్లేసుకుంటా.
సో కట్మిర్చి రెడీ అయిపోయినట్టే, దాదాపుగా రెడీ అయిపోతూ ఉన్నాయి. సో కట్మిర్చి అంటే తినని వారు ఉండరు, టేస్టీ, వెరీ వెరీ టేస్టీ. కట్మిర్చి వేస్తున్నారు కాబట్టి కట్టుగారెలు అంటే ఫెయిల్యూర్ ఫార్ములా అయిపోయింది. గారెలను మరీ మాడిస్తే తినలేరు. కానీ మిర్చికి సంబంధించి మా టేస్టీ ఉంటున్నాయి కట్మిర్చి చేస్తే. కట్ గారెలు అని మళ్ళీ గారెల్ని మళ్ళీ కట్ చేసి వేస్తున్నారు బయట, అవి ఫెయిల్ అయ్యి మళ్ళీ ఎక్కడ చేయట్లేదు. కానీ మిర్చి ఫార్ములా, మిర్చిని కట్ చేసి కట్ మిర్చి మాత్రం 100కి 100% వెరీ వెరీ టేస్టీగా ఉంటుంది. వీటి కాంబినేషన్లో ఉల్లిపాయలు, కొంచెం నిమ్మకాయ, మసాలా పౌడర్ అట్లా చల్లేసి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది వేడి వేడి అవి రెడీ అవుతున్నట్టే లెక్క.
అయింది, తీస్తాను.
ఓకే, ఇవి రెడీ అయిపోయాయి. ఇగో కట్మిర్చి రెడీ అయిపోయినాయి చూడండి. సో ఓకే, రెడీ అయిపోయాయి. సో మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి కాంబినేషన్స్లో మనం ఏం పెట్టాము, ఏం పెడుతున్నారు అనేది మీరు బయట నుంచి ఇట్లా ఫుడ్ హోటల్స్, ఫుడ్ బండ్ల నుంచి తెచ్చుకోవచ్చు. దాంతో పాటుగా మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. Very very tasty. ఎప్పుడు వేరే అన్నము, జొన్న లేకపోతే చపాతీకే పరిమితం కాకుండా వీటి ద్వారా కూడా మనం తెచ్చుకోవచ్చు.
బజ్జీలా?
ఆ విధంగా ఇందులో అల్లం, ఉల్లిపాయ, మసాలా
అల్లం ఉల్లిపాయ కదా. ఇప్పుడు ఇట్లా పైన మసాలా చల్లుకొని ఉల్లిపాయలు వేసుకో,
దీనిపైన ప్లేట్లో పెట్టుకున్నప్పుడు మసాలా చల్లుకొని ఉల్లిపాయలు పెట్టి నిమ్మకాయ ముక్కలు పెట్టి తింటే బాగా టేస్ట్గా ఉంటుంది నిమ్మకాయ పిండుకొని.
ఉల్లిపాయలు, నిమ్మకాయ ముక్క తింటే బాగుంటుంది.
సో మీరు కూడా ట్రై చేయండి అని తెలియజేస్తా ఉన్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, స్పెషల్ స్టోరీ.